ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 33వ అధ్యాయం. నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. దత్తుడు సావిత్రి ఆ రోజక్కడా నిద్రచేసి మరుసటి రోజు తెల్లవారుజామునే స్నానం చేసుకుని శ్రీ గురుని దర్శించారు. అప్పుడు సావిత్రి నమస్కరించి ఆయనతో ఇలా అన్నది: స్వామి, నిన్న నేను శోకిస్తున్నప్పుడు ఒక యోగీశ్వరుడు వచ్చి నాకు ధర్మము, రుద్రాక్షలు, విభూతి ప్రసాదించారు. ఆయనెవరు? ఆయన చెప్పినట్లు చేయబట్టే మాకింతటి మహద్భాగ్యం కలిగింది. మరలా వారి దర్శనము మాకెక్కడ లభిస్తుంది అన్నది. శ్రీగురుడు చిరునవ్వులు చిందిస్తూ, అమ్మాయి, నీ పతిభక్తిని చూడదలిచి మేమే మారు రూపంలో నీ వద్దకొచ్చాము. మీకు రుద్రాక్ష మహిమను తెలియజేయటానికే అవి మీకు ప్రసాదించాము. వాటి మహత్యం వల్లనే నీకు ఇట్టి అభయం లభించింది. మీరు మాకు ఆప్తులు గనక వాటి మహత్యం వివరిస్తాము. ఎలాంటి వారికైనా రుద్రాక్షలు ధరిస్తే పాపాలు ఉండవు, ఎంతో పుణ్యం లభిస్తుందని శృతి స్మృతి పురాణాలు చెప్తున్నాయి. 1000 రుద్రాక్షలు ధరించిన వాడు సాక్షాత్తు రుద్రుడే. అన్ని దొరకనప్పుడు బాహులకు 16, శిఖలో 1, చేతులకు 24, మెడలో 32, శిరసున 42, చెవులకు 12, కన్నులకు ఒక్కొక్కటి, వక్షస్థలంలో 108 ధరించినవాడు సాక్షాత్తు కుమారస్వామితో సమానుడు. వాటికి పగడాలు స్ఫటికాలు చేర్చి బంగారంతో చుట్టి ధరించిన వారికి రుద్రలోకం ప్రాప్తిస్తుంది. రుద్రాక్షమాలతో జపం చేస్తే అనంత ఫలమొస్తుంది. భస్మము రుద్రాక్ష ధరించిన వాని జన్మయే వ్యర్థము. అది ధరించి స్నానం చేస్తే గంగా స్నాన ఫలముంటుంది. ఏకాదశ రుద్ర మహామంత్రంతో రుద్రాక్షను అభిషేకిస్తే శివలింగాన్ని అర్చించినంత ఫలితం ఉంటుంది. రుద్రాక్షలలో ఏకముఖి జన్మరాహిత్యమే ప్రసాదించగలదు. ఎలాంటి రుద్రాక్షలు ధరించినా 4 పురుషార్థాలు సిద్ధిస్తాయి. పూర్వము కాశ్మీర దేశంలో భద్రసేనుడనే రాజుకు తారకుడనే కొడుకు, మంత్రి సుధర్ముడికి సద్గుణుడనే కొడుకు ఉండేవారు. వారు ఎంతో ప్రేమతో మసులుకుంటూ ఎట్టి ఆభరణాలను లెక్క చేయక రుద్రాక్షలు ధరించి శివారాధన చేసి గాని భోజనం చేసేవారు కాదు. ఒకనాడు పరాశర మహర్షి రాగా భద్రసేనుడు ఆయనను పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణమేంటో చెప్పమని ప్రార్థించాడు. ఆ ముని, రాజా, వెనక నందిగ్రామంలో మహాసౌందర్యవతి శ్రీమంతురాలు అయిన మహానంది అనే వయస్సు ఉండేది. ఆమె గుణవంతురాలు, స్వేచ్ఛాచారిణిగా జీవించక పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకొని దానధర్మాలు చేస్తూ ఉండేది. ఆమె నిత్యము అలంకరించుకొని తన ఇంట ఉన్న మంటపంలో నృత్యం చేసేది. ఆ మండపంలో ఒక కోడిని కోతిని పెంచుతూ ఉండేది. వాటిని వినోదం కోసం రుద్రాక్షలతో అలంకరించేది. ఒకనాడు మహాధనికుడు శివవ్రత దీక్షితుడు అయిన ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వచ్చాడు. అతని ఒంటి మీద ఉన్న విభూది, చేతులకు రత్న కంకణాలు, అతని చేతిలో సూర్యునిలా వెలిగిపోతున్న రత్నలింగము ఉన్నాయి. దానిని చూసి వేశ్య ఆశపడి తన సఖిచేత కబురు పంపింది.
అతడు ఆ మంటపంలో కూర్చొని మహాసౌందర్యవతి అయిన వేశ్య తనను సంతోషపెట్టగలిగితే ఆ లింగం ఇస్తానన్నాడు. ఆ వేశ్య అందుకు సంతోషించి 3 రోజులు పతివ్రతా ధర్మం అనుసరించి అతనిని సేవించగలనని తన సఖి చేత చెప్పించింది. అతడు ఆ మాట విని నవ్వి, కులస్త్రీకి వలె వేశ్యకు అదెలా సాధ్యము అని విమర్శించాడు. అప్పుడు ఆమె, నా విషయంలో మీకెట్టి సందేహమూ లేదు, నేను త్రికరణ శుద్ధిగా 3 రోజులు పాతివ్రత్యం అవలంబించగలను అని చెప్పి ఆ లింగంపై చేయివేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేసింది. ఆ వైశ్యుడు శివలింగం ఆమె చేతికిచ్చి, ప్రేయసి, ఇది నాకు ప్రాణంతో సమానము, దీనికి ఏదైనా అయితే నేను ఉరిపోసుకుంటాను అన్నాడు. ఆమె దానిని ఎంతో శ్రద్ధతో పూజించింది. ఆ ఇద్దరూ కలిసి రాత్రికి అంతఃపురంలో వెళ్ళాక అదేం చిత్రమో కానీ నాట్యమంటపం క్షణంలో భస్మమైపోయింది. ఆ కోతి కోడి కూడా బుగ్గైపోయాయి. ఇరుగు పొరుగు వారందరూ కలిసి మంటలు అర్పుతున్నారు. తెల్లవారాక అది తెలిసి వైశ్యుడు, అయ్యో నా ప్రాణలింగమే పోయింది, నేనిక బ్రతకను అని ఏడుస్తూ అక్కడున్న బూడిదంతా గాలించిన లింగం దొరకలేదు. అతడు ఒక చితి వెలిగించి మంటలలో దూకాడు. అతని వెంటనే వేస నాదా అని కేకలు పెడుతూ వచ్చి తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయటానికి సిద్ధమైంది. ఆమె బంధువులు ఆమెను వారించిన ఆమె వారి మాటలేవి పట్టించుకొనక, సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యం అవలంబించిన నాకు ఇదే ధర్మము. నేనిప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు నా 21 తరాల వారు నరకంలో పడతారు. నా ధర్మం నేను పాటిస్తే అందరూ తరిస్తారు. మరణమన్నది ఎప్పటికైనా తప్పదు కదా. ఇలా హీనంగా బ్రతికే కంటే నా ధర్మం ఆచరించి తరించటం ఎంతో శ్రేష్టం అని చెప్పి అగ్నిలో దూకపోయింది. అప్పుడు వెంటనే శివుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షింపదలచి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నీకిచ్చినది నా ఆత్మలింగమే. ఈ మంటపానికి నేనే నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నాడు. ఆమె ఆశ్చర్యపడి భక్తితో నమస్కరించి, నాకీ ముల్లోకాలలో ఎట్టి భోగము అక్కర్లేదు, నాకీ సంసార బంధం తొలగించి శాశ్వతమైన శివసాయుధ్యం ప్రసాదించు అని ప్రార్థించింది. శివుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకుపోయాడు. ఆనాడు నాట్యమంటపంలో అగ్నిలో పడి మరణించిన ఆ కోడి కోతి ఈ బిడ్డలుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులై భస్మము రుద్రాక్షలు ఇంత ప్రీతితో ధరిస్తున్నారు. వీరి పుణ్యము చెప్పనలవి కాదు. కనుక ఓ సాధ్వి, రుద్రాక్ష ఇంత మహిమ కలది అని శ్రీగురుడు చెప్పారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర 33వ అధ్యాయం సంపూర్ణం.